మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఇటు లగ్డికపుల్లో పూర్తి స్థాయిలో విద్యా కమిషన్కు సంబంధించి ఆందోళన కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. మరోవైపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 6 నెలలలో పూర్తి స్థాయిలో పరిస్థితులు ఏ విధంగా మారిపోయినాయో చూసాం. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. దానితో పాటుగా ఇటు మరోవైపు బక్క జడ్సన్ ఆమరణ నిరాహార దీక్ష తన పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా హామీలు ఇచ్చింది, ఆ మేనిఫెస్టోకు సంబంధించి నిలదీస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాంతోపాటు నిరుద్యోగులకు న్యాయం చేయాలంటూ కూడా వాళ్ళ ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. అయితే గత 7 రోజులుగా పూర్తి స్థాయిలో బక్క జడ్సన్ ఆందోళన ఆ తీవ్ర స్థాయికి చేరుకుంది. తన ఆరోగ్యం కూడా క్షీణిస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. రాత్రి 11 గంటల సమయంలో కూడా దాదాపుగా 15 నుంచి 20 మంది పోలీసులు కూడా ఇక్కడ బందోబస్తు నిర్వహించడం అనేది ఆశ్చర్యకరం. తెలంగాణలో ఏవీ సమస్యలు లేనట్టు కేవలం బక్క జడ్సన్ ఆమరణ నిరాహార దీక్ష రాష్ట్ర ప్రభుత్వానికి కుంపటిగా మారిందా ఏంది అనేది ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేసింది. ఏం జరుగుతుంది?
అన్న ఈరోజు బక్క జడ్సన్ అన్న దీక్ష చేస్తుంటే ఈరోజు మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున, విద్యార్థి విభాగం తరఫున ఈరోజు అన్నను చూడడానికి వచ్చినాం. ఈరోజు మా మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ ఎమ్మెల్యే అభ్యర్థులు, అదే విద్యార్థి నాయకులతో పాటు చూడడానికి వస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏమన్నారు, ప్రజాపాలన అన్నారు. కాంగ్రెస్ పార్టీ వస్తే కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే పోలీసులతో అవసరమే లేదన్నారు. కానీ ఈరోజు ముగ్గురు ఎస్ఐలు, ఒక సిఐ, ఏసీబీ లెవెల్ 10 మంది కానిస్టేబుల్ పెట్టుకొని ఇంటెలిజెన్స్ వ్యవస్థను పెట్టుకొని సొంత అపార్ట్మెంట్లోకి ఈరోజు రాని పరిస్థితి. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చుట్టాలింటికి పోతే కూడా, ఈరోజు చుట్టాలింటికి బంధువులింటికి పలకరించడానికి పోతే కూడా ఈరోజు పోలీసుల పర్మిషన్, ఆ ఏరియా సంబంధించిన ఎస్ఐసిఐల పర్మిషన్ తీసుకోవాలని ఈరోజు రేవంత్ రెడ్డి గారిని సూటిగా నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు గ్రూప్ 1 1:100 ఇవ్వాలి. ఏదైతే భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా 1:50 కాకుండా 1:100 సాధ్యమవుతుంది, ఎందుకు కేసీఆర్ గారు ఇవ్వట్లేదని చెప్పేసి భట్టి విక్రమార్క గారు ఏదైతే సవాల్ విసిరారో ఆ సవాల్కు విరుద్ధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నిరుద్యోగులు ఈరోజు గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ 1:100 ఇవ్వాలని ఈరోజు ధర్నా చేస్తే గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, డిఎస్సి అనేది మెగా డిఎస్సి చేస్తా అన్నాడు. ఆ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 26,000 25,000 పోస్టులు ఖాళీ ఉన్నాయన్నారు. ఈ రోజు అధికార పక్షంకి వచ్చినాక 6,000 పోస్టులు మాత్రమే అదనంగా వేయడం జరిగింది. అంటే దాన్ని మెగా డిఎస్సి అంటున్నాడు. ఈరోజు 5,000 జాబ్లకు 6,000 జాబ్లు అదనంగా కలిపి 11,000 పోస్టులు వేసి ఈరోజు మెగా డిఎస్సి అంటున్నాడు. ఈరోజు మా బక్క జడ్సన్ అన్న ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా మాట్లాడి ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడిన వ్యక్తిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేశారు. అదే గ్రూప్ అభ్యర్థుల కోసం అన్న ఇంటికాడ ఏదో హాస్పిటల్లోనో లేకుంటే వేరే బహిరంగ ప్రదేశాల్లోనో దీక్ష చేయకుండా తన సొంత ఇంట్లో అపార్ట్మెంట్లో ఒక రూమ్లో కూర్చొని దీక్ష చేస్తున్నాడు. 6 రోజులు గడుస్తుంది, ఆరోగ్యం క్షీణిస్తుంది. మా పార్టీ తరఫున, విద్యార్థి విభాగం తరఫున మా ఎర్రోళ్ల సీనన్న కానీ, గెల్లు సీనన్న కానీ మిగతా విద్యార్థి నాయకులను చూడనీకి వస్తే కనీసం వారికి మర్యాద ఇవ్వకుండా ఈరోజు ఇక్కడ ఆపడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఒక దీక్ష చేస్తున్న వ్యక్తులను లేకుంటే ప్రజల కోసం కానీ విద్యార్థుల కోసం కానీ ఈరోజు దీక్ష చేస్తున్న వ్యక్తులను కలిసే అంత స్వేచ్ఛ లేదా అని నేను అడుగుతున్నాను.
నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలి, జీవో నంబరు 46ను రద్దు చేయాలి, 1:100 50 ఉన్నటువంటి ప్రిలిమ్స్ క్వాలిఫికేషన్ని 100కు పెంచాలి అనేటువంటి డిమాండ్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు మేనిఫెస్టోలో పెట్టి విద్యార్థులను రెచ్చగొట్టి ఇదే అశోక్ నగర్ సెంటర్లో చిక్కడపల్లి లైబ్రరీకి రాహుల్ గాంధీ, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ వచ్చి విద్యార్థులను రెచ్చగొట్టిండ్రు. ఆ డిమాండ్లను పరిష్కరించమని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి నిరుద్యోగులు అనేక రూపాల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉంటే ఎక్కడికక్కడ నిరుద్యోగులను అణిచివేస్తూ ఉంది ప్రభుత్వం, అడ్డుకుంటుంది, అక్రమ కేసులు పెడుతుంది ఈ ప్రభుత్వం. మోతీలాల్ నాయకు ఈ డిమాండ్లు పరిష్కరించానని 9 రోజులు దీక్ష చేస్తే, ఆమరణ దీక్ష చేస్తే రాత్రి రాత్రే విద్యార్థిని విరమింపజేసిండ్రు. అదేవిధంగా విద్యార్థులు మహాధర్న పేరు మీద ఇందిరా పార్క్ దగ్గర పెడితే అక్కడ కూడా పరిష్కారం కాలేదు. విద్యార్థుల మా సమస్య పరిష్కరించలేదని చెప్పేసి నిరుద్యోగులు అందరూ కలిసి చలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముట్టడించిండ్రు. అయినా పరిష్కారం జరగదు. దాదాపుగా 10,000 మందిని అరెస్ట్ చేసిండ్రు. అయినా సమస్య పరిష్కారం కాలే, పరిష్కారం దిశగా అడుగులు వేయట్లేదు, చర్చలు జరపట్లేదు. ఈరోజు దాన్ని కంటిన్యూగా బక్క జడ్సన్ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తయారు చేయడంలో ఒక కీలకమైనటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఇలా సీనియర్ నాయకుడు, ఇలా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మేము ఎన్నికల ముందు వాగ్దానం చేసినాం, అవి నెరవేర్చాలి, నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తుండ్రు, వాళ్ళ ఉసురు తలుగుతుంది, వాళ్ళ డిమాండ్ను పరిష్కరించాలనేటువంటి ఒక న్యాయబద్ధమైనటువంటి డిమాండ్తోని నిరసన చేస్తూ ఉంటే నిరసన కార్యక్రమాన్ని కూడా ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటుంది. మా పార్టీ నుంచి సీనియర్ నాయకులు, ఇంతకుముందు మేము కార్పొరేషన్ చైర్మన్గా చేసినాం, గెల్లు శ్రీనివాస్ గారు, తుంగబాలు గారు, వాసుదేవరెడ్డి గారు, మా ముఠా గోపాల్ ఎమ్మెల్యే కొడుకు ముఠా జయసింహ గారు, అదేవిధంగా మా రాజీవ్ సాగర్ గారు, మేము అందరం కూడా వచ్చి శాంతియుతంగా బక్క జడ్సన్ గారిని కలవడానికి వస్తే పోలీసులు అడ్డుకున్నారు. చివరగా పర్మిషన్తో మేము కలిసినాం. ఆయన ఆరోగ్యం క్షీణించింది. ఇప్పటికి 9వ రోజు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ప్రభుత్వం ఆయన ఒకటే అంటున్నాడు, ప్రభుత్వం ఆ రోజు హామీ ఇచ్చింది, హామీలను నెరవేర్చాలి. డిఎస్సి 25,000 మెగా డిఎస్సి అన్నారు, 11,000కు తగ్గించి డిఎస్సి వేసిండ్రు. అదేవిధంగా ఇవన్నీ కూడా అనేక కార్యక్రమాలలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలను ఎండగడితే డెఫినెట్గా వదిలే ప్రసక్తే లేదు, ప్రాణత్యాగానికైనా సిద్ధమంటుండు. ప్రభుత్వం ఇప్పటికైనా మొండికి పోకుండా దీన్ని తెగేదాకా లాకుండా చర్చలు జరపాలా, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దు. ఒక పక్క మేము ఇక్కడ నిరసన కార్యక్రమాలు నిరుద్యోగులు చేస్తుండ్రు, గ్రూప్ 1 రిజల్ట్ ఇస్తుండ్రు. అంటే ఇప్పుడు భట్టి విక్రమార్క గారు రాజీనామా చేయాలి, ఆ పదవికి రాజీనామా చేయాలి, పదవికి అర్హుడు కాదు. ఎందుకనంటే 1:50 కాదు 100 పెంచుతాం మేము అధికారంలోకి వస్తాం అసెంబ్లీలో మాట్లాడింది కదా. ఇలా 1:50 అనౌన్స్ చేసింది, రిజల్ట్ వచ్చింది అంటే నీ మాట ఫెయిల్యూరు, మీ మేనిఫెస్టో ఫెయిల్యూరు, ఇదొక బోగస్, మీ మాటలు మీ మేనిఫెస్టో బోగస్. కాబట్టి వెంటనే భట్టి విక్రమార్క గారు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో, మేము అధికారంలో రాగానే దాదాపు 2 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని చెప్పి ఈరోజు నిరుద్యోగులను పూర్తిగా మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము ఒక్కటే చెప్తున్నాం. ఈరోజు బక్క జడ్సన్ అనే వ్యక్తి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కార్యకర్తగా, ఒక పార్టీ నాయకునిగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఈ మేనిఫెస్టో ద్వారా జాబ్ క్యాలెండర్ ఇవ్వడం ద్వారా నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి అధికారం రాగానే వీటన్నిటిని కూడా తుంగలో దొక్కిందని కాంగ్రెస్ పార్టీ మీద ఈరోజు బక్క జడ్సన్ గారు తన ఇంట్లో దాదాపు వారం రోజుల నుంచి అమరణ దీక్ష కొనసాగిస్తున్నాడు. బక్క జడ్సన్ గారికి ఏం జరిగినా కూడా ఈ ప్రభుత్వందే బాధ్యత అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలోకి వస్తామని చెప్పేసి ఆనాడు మాట్లాడినటువంటి మాటలు ఏం మాట్లాడారు? గ్రూప్ 1లో 1:100 చేస్తామని, అదేవిధంగా గ్రూప్ 2లో 2000 పోస్టులు పెంచుతామని, గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచుతామని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలు ఇస్తాం, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇటువంటి ఏమీ కూడా హామీలు నెరవేర్చకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఢిల్లీలో యాత్ర చేస్తుంది తప్ప ఇక్కడ నిరుద్యోగుల పక్షాన ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేవు. కాబట్టి ఇటువంటి సమస్యలను పరిష్కారం చేయకపోతే మేము బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున ఎప్పటికి కూడా నిరుద్యోగుల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, నిరుద్యోగులు ఎవరు కూడా ఆధారపడొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తక్షణమే మెగా డిఎస్సి వేయాలి, అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో నిరుద్యోగుల పక్షాన ఉండి మేము ఖచ్చితంగా పోరాటానికి, మరో పోరాటానికి కూడా సిద్ధమవుతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బక్క జడ్సన్ ఆరోగ్యం క్షీణిస్తుంది కాబట్టి ఆరోగ్యంకి ఏం జరిగినా కూడా ఈ ప్రభుత్వానికి బాధ్యత అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
విమర్శలు పెట్టి ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి కొట్లాడేటువంటి వ్యక్తి బక్క జడ్సన్ గారు ఈరోజు 7వ రోజు నిరాహార దీక్ష చేసడం జరుగుతూ ఉంది. ఇవాళ నిరుద్యోగుల సమస్య గురించి ఆయన నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ఆయన అడిగేది ఒక్కటే అడుగుతూ ఉన్నాడు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద చెప్పి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిండ్రో ఆ హామీలు నెరవేర్చాలని ఇవాళ బక్కా జడ్సన్ గారు 7వ రోజు ఇవాళ నిరాహార దీక్ష చేసి, ఎందుకంటే అమాయకులైన నిరుద్యోగులను రెచ్చగొట్టి వాళ్ళను కాంగ్రెస్ టీషర్ట్లు వేసి కాంగ్రెస్ కండువాలు కప్పి ఖచ్చితంగా వాళ్ళను ఊరు ఊరు తిప్పి ఇవాళ వాళ్ళు బాధపడుతున్నది ఏంటంటే మమ్మలను అన్యాయం చేసి మమ్మల్ని మోసం చేసి ఇవాళ బస్సు యాత్రలని ఊరు ఊరు తెప్పి మా తల్లిదండ్రులని ఇవాళ మేము ఇంటికి పోవాలంటే మాకు బాధ కనిపిస్తుంది. మా తల్లిదండ్రులు తిడుతూ ఉన్నారు, అరే కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నారు కదరా, మీకు ఉద్యోగాలు వస్తాయన్నారు కదా, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నారు కదా అని చెప్పి మోసం చేసి ఓట్లు వేయించారుగా. ఇవాళ మీ పరిస్థితి ఏంది? ఇవాళ హైదరాబాద్ నుంచి సొంత ఇండ్లకి పోవాలంటే వాళ్ళు ఇవాళ ఏడుస్తూ ఉన్నారు. ఇలా జరుగుతున్న పరిస్థితులు, అంతకుముందు కొట్లాడిన వ్యక్తిని ఇవాళ చాలామంది యూట్యూబ్ ఛానల్ ఇవాళ తీన్మార్ మండలంలో ఏం మాట్లాడుతారు, ఒక మహిళను చూసి వాడు ఇలా శకిని అని మాట్లాడుతారు, వాడిని నోటికొచ్చినట్టు మాట్లాడుతారు. బిడ్డ నీకు అవకాశం వచ్చింది కాబట్టి నీకు ఇలా ఉద్యోగం వచ్చింది, నువ్వు గెలిచిందే నిరుద్యోగుల మీద, ఆ నిరుద్యోగుల సమస్యల మీద ఇవాళ నువ్వు ఎందుకు రావట్లేవు? ఇలా బల్మూరి వెంకట ఎక్కడికి పోయిండు? ఇలా నీతి కథలు శ్రీరంగ నీతులు చెప్పి కోదండరామరెడ్డి ఎక్కడికి పోయిండు? వీళ్ళందరూ ఏ రోజు కూడా వచ్చి ఒక్క మాట ఇవాళ మాట్లాడతాని పరిస్థితి లేదు. వాళ్ళు ఎక్కడ దాచుకున్నాడు? ఇలా ఆకునూరు మురళి ఆయనే తయారు చేసిండు నిరుద్యోగ క్యాలెండర్, నేనే జాబ్ క్యాలెండర్ తయారు చేసిన బస్సు బస్సు పెట్టుకుని ఊరూరా తిరిగిండు. ఇలా ఆకునూరు మురళి ఎక్కడున్నాడు? నీ జాబ్ క్యాలెండర్ ఎడిపోయిండు? ఇవాళ అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క 1:100 పెడతా అని మాట ఇచ్చిండు. ఆ అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటలు కూడా ఇవాళ బట్టబయలు అయిపోయినాయి, ఇవాళ అబద్ధాలు అయిపోయినాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే మాట హామీ ఇచ్చిర్రో ఆ హామీలను నిలబెట్టుకోవడానికి ఇలా బక్కా జడ్సన్ గారు ఇవాళ చేస్తున్నారు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం మా తోటి నాయకులందరూ కూడా ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా వాసుదేవరెడ్డి గారు, అదేవిధంగా గెల్లు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా తుంగబాల్ గారు, మీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళని పరామర్శించడం జరిగింది. తను చెప్తా ఉన్నాడు, హాస్పిటల్కి పోదామంటే నాకు థ్రెట్ ఉందన్న, ఏ విధంగా ఏం చేస్తారో తెలియదు, నేను ఉద్యమాలు చేస్తున్నాను, నా కోసం ఇంకొక ఉద్యమాన్ని ఇంకొకరిని ఉద్యమం తయారు చేసి ఆ ఉద్యమాన్ని వీక్ చేస్తానికి చేయాలని ప్రయత్నం లేదు, చేయాల్సినట్టు అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ ఏదైతే అనుకున్నానో మొట్టమొదటి ఇవాళ అనుకుంటుంటేనే ఉద్యమాలు చేస్తూ ఉంటేనే ఇలా గ్రూప్ 1 రిజల్ట్ వచ్చింది, ఒక సమస్య అయిపోయింది. దానికి ఖచ్చితంగా భట్టి విక్రమార్క సమాధానం చెప్పాలి. ఇలా నిరుద్యోగులకు ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి ఖచ్చితంగా బక్కా జడ్సన్ గారు చేసే నిరాహార దీక్షకు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మేము కూడా ఎల్లప్పుడూ ఖచ్చితంగా అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు నిరుద్యోగ సమస్యల సాధన కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కార్పొరేషన్ చైర్మన్గా చేసి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన నాయకునిగా ఉన్న బక్క జడ్సన్ గారు మరి నిరుద్యోగ సమస్యలను పరిష్కరించాలని గత 8 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులుగా సోదరులు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్ రాజీవ్ సాగర్ గారు, మా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకుడు గెల్లు శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారి తనయుడు జయసింహ గారు, మా మరో విద్యార్థి నాయకుడు ఉస్మానియా తుంగ బాలు గారు, ఇంకా అనేక మంది విద్యార్థి నాయకులమంతా కూడా ఈరోజు మరి వారిని పరామర్శించడానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినా కూడా ఒక హైడ్రామా, మమ్మల్ని కూడా ఇక్కడ దాకా ఇప్పటిదాకా పోనీయలేదు. మళ్ళీ ఏసీబీ గారితో మాట్లాడి సిఐ గారి పర్మిషన్ తీసుకొని పోవాల్సిన పరిస్థితి వచ్చింది వారి ఇంటికి వస్తే కూడా. అంటే ప్రజాపాలన అని చెప్పిన ఈ ప్రభుత్వం ఇలా ప్రజల దగ్గరికి పోవడానికి, స్నేహితుల దగ్గరికి పోవడానికి కూడా పర్మిషన్ లేకుండా పోలేని పరిస్థితి దాపురించిందంటే ఈ ప్రభుత్వం ఎడిపోతా ఉన్నట్టు. ఎలా మీరిచ్చిన హామీలు నెరవేరుస్తలేరని చెప్పే కదా ఇలా నిరుద్యోగులంతా రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండంలా తయారయ్యి ఒక ప్రభుత్వం మీద ఫైట్ చేస్తూ ఉన్నారు. ఏ ఒక్క హామీని అమలు చేయలే కదా, నిరుద్యోగ సమస్యలు అమలు చేయలేదు, ఇంకా మిగతా ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా అమలు చేయలేని పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఇలా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారు, అయ్యా మీరు పక్క పార్టీలకు అర్ధరాత్రి పోయి కండువలు కప్పే టైం నీకు ఉంటుంది, కానీ ఈ రాష్ట్రంలో గత 2-3 నెలలుగా నిరుద్యోగ సమాజం అంతా కూడా మాకు ఉద్యోగాల సంఖ్య పెంచాలని, మెగా డిఎస్సి వేయాలని, అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో ఉద్యోగాల సంఖ్య పెంచాలని ఒక న్యాయమైన డిమాండ్ల సాధన కోసం, పరిష్కారం కోసం వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే ఏ ఒక్కరోజు పిలిచి మాట్లాడే టైం లేదా నీకు? ఆనాడు నిరుద్యోగులే కదా మీరు బస్సు యాత్ర చేసిర్రు, వాళ్ళని పట్టుకొని వెళ్ళి అశోక్ నగర్కి వేయిండ్రు, వాళ్ళని రెచ్చగొట్టిండ్రు, బీఆర్ఎస్ పార్టీ ఉద్యోగాలు ఇస్తలేదా, ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తలేదని మా మీద అభండం మోపించారు వీళ్ళతోటి. మరి అలా ప్రభుత్వంలోకి వచ్చినాక అవన్నీ మర్చిపోయినరా? ఏ ఒక్క మంత్రి అయినా కనీసం దీని మీద దృష్టి పెట్టాలి కదా ఈ రాష్ట్రంలో. అరే మీ పార్టీలో మొన్నటిదాకా ఉండి సేవ చేసిండు బక్క జడ్సన్ గారు, అరే ఆయన అమరదీక్ష చేస్తా అంటే 7-8 రోజులు అవుతా ఉన్నది, మీరు ఎందుకు మాట్లాడతలేరు తన గురించి? మీ మేనిఫెస్టో కమిటీలో కూడా ఆయన మెంబర్గా ఉన్నాడు ఆనాడు. అంటే దళితుడని మీకు ఎంత చిన్న చూపా బక్క జడ్సన్ గారు? బలహీన వర్గాలంటే మీరు పట్టించుకోరా ఈ రాష్ట్ర ప్రభుత్వం? కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. బక్క జడ్సన్ గారికి కానీ, నిరుద్యోగులకు విషయం సంబంధించిన బెదిరింపులు కానీ ఇట్లాంటివి ఏం చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా నిలబడుతుంది. వారందరినీ కూడా కాపాడుకుంటాం. ఆ సమస్యల సాధన కోసం తప్పకుండా వారి వెనుక ఉంటాం. ఈ ప్రభుత్వం దిగివచ్చేదాకా మేము వారి పక్షాన పోరాటం చేస్తామని మరొకసారి ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్య అనుచరుడు ఇవాళ నిరుద్యోగుల కోసం ఇవాళ ఆమరణ నిరాహార చేపడుతుండు. ఇప్పటికీ 7 రోజులు పూర్తయినా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కనీసం చీమ కొట్టినట్టు కూడా లేదు, కనీసం చలనం లేదనే విషయాన్ని ఇవాళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఇవాళ అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఎన్నికల ముందు మీరు ఏం మాట్లాడారు? ఇదే బక్క జడ్సన్ గారితో అనేకమైన మీటింగ్లలో మాట్లాడి నిరుద్యోగ సెంటర్లో కూడా లైబ్రరీలో కూడా అందరికీ బక్క జడ్సన్ గారిని రేవంత్ రెడ్డి గారు పంపించి కేసీఆర్ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేకమైన పోరాటాలు చేయించిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నిరుద్యోగుల మాట తప్పినందుకే నిరుద్యోగులకు మాట ఇచ్చిన నేను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు అన్ని రకాల ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇప్పిస్తా అని చెప్పి ఇదే బక్క జడ్సన్ గారు మాట ఇచ్చారు. కాబట్టి ఆ మాటను తుంగలు దొక్కిన ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ ఈ కంచర్ల టవర్ల అపార్ట్మెంట్లో ఒక ప్రైవేటు గృహంలో తన సొంత ఇంట్లో ఆయన ఇవాళ ఆమరణ దీక్ష చేపడతా ఉంటే ఇవాళ పోలీసులు నిర్బంధంగా ఇవాళ అడ్డుకుంటా ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని ఇవాళ కూని చేస్తూ ఉన్నారు. ప్రైవేటు ప్రాపర్టీలో ఈ రకంగా పోలీసులను పెట్టి ఇవాళ బలవంతంగా వచ్చే వాళ్ళందరినీ అతిథులను కానీ మద్దతుదారులను కానీ వివిధ సంఘాలను కానీ అందరినీ బలవంతంగా బయటికి నెట్టే కార్యక్రమాన్ని చేయడం తగదని చెప్పి అలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తాం, ఎవరు ఎక్కడైనా పోవచ్చు, రావచ్చు, మాట్లాడచ్చు, స్వేచ్ఛాయుతంగా మాట్లాడచ్చు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఎవరు అధికారం రాగానే ఇవాళ ప్రైవేటు ప్రాపర్టీలు కూడా పోలీసు పహరాల మధ్య ఇవాళ కాపలా కాస్తూ ఇవాళ ఉద్యమాన్ని అణచివేయాలనే ప్రయత్నాన్ని సరైన పద్ధతి కాదని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం దిగివచ్చి మెగా డిఎస్సి 25,000 పోస్టులు ఇచ్చే వరకు కూడా వదిలే ప్రసక్తి లేదు. ఇవాళ ప్రభుత్వం వచ్చి 6 నెలలు దాటినా కూడా మీరు ఇచ్చింది 5,000 డిఎస్సి పోస్టులు మాత్రమే. ఆ మిగతా 5,000 కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చిన 5,000 పోస్టులు మీరు 5,000 పోస్టులు ఇచ్చారు తప్ప అదనంగా మాత్రం మీరు ఇవాళ పోస్టులు ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా మెగా డిఎస్సి ఇచ్చేవారు కూడా వదిలే ప్రసక్తి లేదు. గ్రూప్ 2లో పోస్టులు పెంచాలి, గ్రూప్ 3లో పోస్టులు పెంచాలి. అదేవిధంగా మీరైతే హామీ ఇచ్చారో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు బిస్వాల్ కమిటీ సూచన మేరకు భర్తీ చేస్తామని చెప్పి మీరు నిరుద్యోగులకు మాట ఇచ్చారు. ఆ ఉద్యోగ నోటిఫికేషన్ భర్తీ చేసేవారు కూడా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల పక్షాన ఉంటుంది, పోరాటం చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.